ఇల్లు మీది, రిజిస్ట్రేషన్ ఖర్చు మాది. క్రెడాయి ప్రివిలేజ్ కూపన్ దక్కించుకోండి. ఈ మెగా ధమాకా ఆఫర్ పొందండి. క్రెడాయి విజయవాడ property show.
ప్రప్రథమంగా మీడియా మిత్రులకు ప్రజలందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన ఆంగ్ల సంవత్సరంలో భారతీయ జనతా పార్టీ అటల్ బిహారీ వాజ్‌పేయీ గారి యొక్క ప్రతిమను గుంటూరులో పెడుతూ గుంటూరులో ఆయనటువంటి అనుబంధం, ఆయనకి పౌర సన్మానం చేశారు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరంలో. పౌర సన్మాన మున్సిపాలిటీలు ఎప్పుడైనా మున్సిపాలిటీలో చేస్తారు. కానీ ఆ రోజు ఉండేటువంటి కాంగ్రెస్ నాయకులు చిరుమర్తి అన్నమయ్య గారు గాంధీ పార్క్లో ఫస్ట్ టైం పౌర సన్మానం చేసి ఈరోజు ఉండేటువంటి చేంబర్ ఆఫ్ కామర్స్ రోడ్ ఏదైతే ఉందో దానికి వీర సావర్కర్ రోడ్డు నామకరణం చేయడం జరిగింది మున్సిపాలిటీలో. అప్పటి నుంచి ఉండేటువంటి గుంటూరు అనుబంధం ఎక్కువగా ఉండింది. వారు చెప్పారు, రాజనీతిజ్ఞుడు, రాజ రాజకీయ దురంధరుడు, అజాత శత్రువు, జ్ఞాన జ్ఞానబుద్ధుడు, భారతమాత యొక్క ఒక ముద్దు బిడ్డలో అపర ముద్దు బిడ్డ, ఒక చిన్న టీచర్ టీచర్ కొడుకు అయి ఉండి ఒక టీచర్ కొడుకు అయి ఉండి ప్రైమ్ మినిస్టర్ దాకా ఎదిగారు. కాబట్టి భారతీయ జనతా పార్టీలో సామాన్య మానవుడు పైదాకా వెళ్ళొచ్చు, ప్రైమ్ మినిస్టర్ దాకా వెళ్ళొచ్చు అనేటువంటి సంకేతం మొదలు ఇచ్చిన వాళ్ళలో వాజ్పేయి గారు. ఈరోజు మోడీ గారు చూస్తున్నాం, టీ అమ్మేవాడు కాస్త ప్రైమ్ మినిస్టర్ అయినాడు. కాబట్టి రాజకీయాలు అనేటువంటివి స్వచ్ఛంగా ఉంటాయనేటువంటి సంకేతం ఇచ్చినటువంటి మహానుభావుడు అటల్ బిహారీ వాజ్‌పేయీ గారు. ఇద్దరి ద్వయం, అటల్జీ అద్వానీ ద్వయం ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్ళింది. చిన్న విషయం నేను పూర్తి చేస్తా. బాబ్రీ మసీద్ కట్టడం కూల్చినప్పుడు ఆయన డిబేట్ కనుక పార్లమెంట్లో ఎవరైనా చదివితే, దాన్ని ప్రింట్ చేయిస్తాం, చదివితే మీకు తెలుస్తుంది ఎంత రాజకీయ విలక్షణమైనటువంటి పరిస్థితుల్లో మాట్లాడారు అనేటువంటి. పార్లమెంట్లో చెప్పారు, అద్వానీ రిజైన్ చేశారు, ములాయం సింగ్ యాదవ్ రిజైన్ చేశాడు, ఉండే మిగతా రిజైన్ చేశారు. చేసినా సరే చేసిన తర్వాత కూడా మీరే బాధ్యత అంటారు తప్పని చెప్పి ఆయన పార్లమెంట్లో ఎలుగెత్తి చాటినటువంటి ఒక మహానుభావుడు. పార్లమెంట్లో పార్లమెంట్ ఉభయ సభల్లోనూ ఆ రోజు సిపిఎం, సిపిఐ మిగతా పార్టీలన్నీ కూడా వాటికి ఎండగట్టి పెట్టేటువంటిది. తొంభై రెండు కనుక ఒకసారి పార్లమెంట్ డిబేట్ చదివితే, ఆ డిబేట్ చదివినప్పుడు తెలుస్తుంది రామ జన్మభూమికి చేసినటువంటి అవిరళ కృషి ఏదైతే ఉందో అద్వానీ గారు పక్కన చేస్తే పార్లమెంట్లో సమర్థించి సమర్థవంతంగా ఈ గుడి కట్టడానికి మూల కారణమైనటువంటి పంతొమ్మిది వందల తొంభై రెండు డిబేట్ ఆఫ్ అటల్ బిహారీ వాజ్‌పేయీ. కాబట్టి ఈ రోజున మోడీ గారు అయోధ్యలో రామ జన్మభూమి కట్టారన్నట్టయితే దాని మూల స్తంభం, మూల కారణం ఇద్దరు మహాపురుషులు, వాళ్ళలో అద్వానీజీ, వాజ్పేయి గారు, దాని తర్వాత రామ జన్మభూమి న్యాస్ చేసినటువంటి స్వామీజీ, నలుగురు కలిసి ఈ రోజున రామ జన్మభూమి కోసం జరిగింది. కాబట్టి అలాంటి మహానుభావుడి యొక్క ప్రతిమని గుంటూరులో పెట్టడం చాలా ముదావహం. దాంతోపాటు ప్రజలకు స్ఫూర్తి. చాలా మంది చేస్తున్నాం, చాలా మంది విగ్రహాలు పెడుతున్నారు, స్ఫూర్తి ఏముంది? ఈయన చూస్తే ఒక స్ఫూర్తి రావాలి. ఆ స్ఫూర్తి స్థల్ ఈ రోజున గుంటూరులో హరిహర మహల్ దగ్గర ఉండే లక్ష్మీపురంలో స్ఫూర్తి స్థల్ వస్తుంది. దాని మూల ఏంటంటే బీజేపీ కార్యకర్తలందరికీ కూడా మేము ఇట్లా ఇట్లా ఉండాలి, ఇట్లా నిలవాలి అనే ఒక ఆదర్శం అనేటువంటి విగ్రహాన్ని తీసుకొచ్చి పెట్టి బీజేపీ రాష్ట్ర పార్టీ చేసినటువంటి కృషి ఏదైతుందో మీ అందరూ కూడా ఆహ్వానించాలని కోరుతున్నాం. మీటింగ్కి రావాలని మా ప్రార్థన.